హాయ్, దురదృష్టం అంటే జైస్వాల్ అండి. ఎందుకంటే రెండు టెస్ట్ మ్యాచ్ల్లో వరుసగా డబుల్ సెంచరీ చేసినప్పటికీ అతనికైతే మ్యాన్ ఆఫ్ the match దక్కలేదు. ఫస్ట్ హైదరాబాద్ మ్యాచ్లో వచ్చేసి బుమ్రాకు దక్కితే, రెండో మ్యాచ్ మూడో మ్యాచ్లో వచ్చేసి రవీంద్ర జడేజాకి అయితే రావడం చూసాం. ఎందుకంటే అతను సెంచరీ ప్లస్ ఐదు వికెట్లు తీశాడు కాబట్టి అతనికి అయితే మ్యాన్ ఆఫ్ the match వచ్చింది. మళ్ళీ హైదరాబాద్ రెండు మ్యాచ్లో కూడా బుమ్రా ఆరు వికెట్లు తీశాడని, క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు అతను ఆరు వికెట్లు తీశాడని అయితే అతనికైతే మ్యాన్ ఆఫ్ the match ఇచ్చారు. వరుసగా డబుల్ సెంచరీ చేసింది ఇంతకుముందు ఎవరు చేయలేదు, చరిత్రలో ఇది మూడోసారి జరిగింది. అంతకుముందు కాంబ్లే అని అతను ఇండియన్ ప్లేయర్సే చేశాడు పంతొమ్మిది వందల తొంభై రెండులో. ఆ తర్వాత విరాట్ కోహ్లీ చేశాడు, మళ్ళీ మళ్ళీ ఇప్పుడు వచ్చి జైస్వాల్ చేశాడు. ఎందుకంటే ఇతను ఒకే సిరీస్లో రెండు డబుల్ సెంచరీలు చేశాడు. కాంబ్లే వచ్చేసి అతను రెండు సిరీస్లు చేశాడు, ఒక సిరీస్ వెంట వెంటనే జరిగింది, ఒక మ్యాచ్లో కాకుండా రెండు మ్యాచ్లు విడిచేస్తే అతను చేయడం చూసాం. కానీ ఇక్కడ జైస్వాల్ వచ్చేసి వరుసగా రెండు టెస్ట్ మ్యాచ్లు అయితే డబుల్ సెంచరీ చేయడంతో అయితే అతను హిస్టరీ రికార్డ్ అయితే చూడడం చూసాం. అలానే సిక్స్లు కూడా ఒకే ఇన్నింగ్స్లో ఇరవై సిక్స్లు అంటే ఇంతకుముందు తక్కువ మంది చేశారు. అందులోనూ రోహిత్ శర్మ లాంటి హిట్ మ్యాన్ ఉన్నా కూడా టెస్ట్ మ్యాచ్లో ఇరవై ఇరవై సిక్స్లు అంటే అది మామూలు విషయం కాదు. చాలా హిట్టింగ్ తోటి అయితే అతను అయితే చూడటానికి చాలా సన్నగా కనిపిస్తాడు, కానీ అంత స్టామినా ఎక్కడి నుంచి వస్తుందో కానీ చాలా భారీ భారీ సిక్స్లు అయితే అతను కొట్టడం చూసాం. ఒక క్రిస్ గేల్ లాంటి వాళ్ళు, హిట్ మన రోహిత్ శర్మ లాంటి వాళ్ళు కూడా సాధ్యం కానిది జైస్వాల్కి అయితే సాధ్యమైంది. ఇరవై సిక్స్లు ఒకే ఇన్నింగ్స్లో కొట్టడం మనం చూసాం. అలానే ఒక డకెట్ కూడా మంచి ఇన్నింగ్స్ ఆడాడు, అతను కూడా ఫోర్లు ఇరవై ఫోర్లు కొట్టడం చూసాం. కానీ సిక్స్లు అయితే పెద్దగా ఏం కొట్టలేదు, కానీ ఆ ఫోర్లు అయితే ఎక్కువ కొట్టడం చూసాం. నూట యాభై మూడు పరుగులు దాదాపు ఇరవై సిక్స్ ఇరవై ఫోర్లు అయితే కొట్టడం చూసాం డకెట్ నుంచి అయితే. ఇది ఓవరాల్గా వరుసగా అయితే రెండు డబుల్ సెంచరీ చేసినప్పటికీ అతనికి అయితే మ్యాన్ మ్యాచ్ దక్కపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇంకపోతే అశ్విన్ ఏదైతే సడన్గా రెండు రెండు రోజుల తర్వాత మూడో రోజు వెళ్ళిపోయాడు. తర్వాత మళ్ళీ సడన్గా అతనైతే మళ్ళీ ఎంట్రీ ఇచ్చాడు. వాళ్ళ అమ్మగారికి అయితే హార్ట్ అటాక్ వచ్చింది, కానీ అదైతే అంత సీరియస్గా కాదని వాళ్ళ అమ్మగారే మళ్ళీ రిటర్న్ చేశారని అయితే తెలుస్తుంది. ఇది ఓవరాల్గా మరి నాలుగో మ్యాచ్లో గెలిస్తే సిరీస్ సొంతమవుతుంది మనకి. ఒకవేళ ఇంగ్లాండ్ గెలిస్తే సిరీస్ అయితే సమం అవుతుంది. మరి చూడాలి, నెక్స్ట్ మ్యాచ్ చాలా ఉత్కంఠ ఉండబోతుంది. ఎందుకంటే ఈ సిరీస్ మీద డిపెండ్ అయ్యి మనం ఛాంపియన్ ట్రోఫీ అనేది పాయింట్లని మనకు వస్తుంటాయి. టెస్ట్ ఛాంపియన్షిప్కి మనం క్వాలిఫై అవ్వాలంటే ఖచ్చితంగా వచ్చే నాలుగు ఐదో మ్యాచ్ కూడా మనం గెలాల్సి ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ మ్యాచ్ ఇరవై ఎనిమిది పరుగుల తేడాతో ఓడిపోయాం అన్ఫార్చునేట్లీ. దాంట్లో కూడా బ్యాట్మెన్స్ అందరూ కూడా విఫలమయ్యారు సెకండ్ ఇన్నింగ్స్లో అయితే. మరి ఈసారి వరుసగా రెండు మ్యాచ్లు గెలిస్తేనే మనం టెస్ట్ ఛాంపియన్షిప్ రేసులో ఉంటాము, లేకుంటే టెస్ట్ ఛాంపియన్ క్వాలిఫై అవ్వడం చాలా కష్టమవుతుంది. కాబట్టి చాలా పాయింట్స్ చాలా ఇంపార్టెంట్. డ్రా అయితే కూడా మ్యాచ్ పాయింట్లు చాలా తగ్గిపోతాయి మనకి. ఖచ్చితంగా మ్యాచ్ గెలవాల్సిందే. వాళ్ళైతే బ్యాస్ బాల్ అన్ని వచ్చారు కానీ పెద్ద వర్కౌట్ అయినట్టు ఏం కనిపించట్లేదు. ఎందుకంటే ఏ బ్యాట్స్మెన్ కూడా నిలబడలేదు. ఒక హోలీ పోప్ ఒక్కడే ఫస్ట్ మ్యాచ్లో నూట తొంభై నాలుగు చేశాడు. ఆ తర్వాత పెద్దగా ప్రదర్శన అయితే ఏ బ్యాట్స్మెన్ నుంచి కొంచెం రాలేదు. ఒక డకెట్ ఒక్కడే నిన్న ఒక వన్ ఫిఫ్టీ స్కోర్ చేయడం చూసాం. మిగతా రూట్ కానీ లేకుంటే స్టోక్స్ నుంచి కానీ పెద్ద ఇన్నింగ్స్ అయితే రావట్లేదు. వాళ్ళ ఓపెనర్స్ పార్ట్నర్షిప్ బాగానే ఉంటుంది, క్రాలీ కానీ డకెట్ కానీ ఇద్దరు ఇస్తున్నారు, కానీ మిగతా ఏ బ్యాట్స్మెన్ కూడా రావట్లేదు రన్స్ అయితే. ఇది ఓవరాల్గా బెయిర్స్టో చాలా విఫలమయ్యాడు, రూట్ చాలా విఫలమయ్యాడు. వాళ్ళ మీద చాలా హోప్స్ పెట్టుకున్నారు, కానీ వాళ్ళిద్దరి నుంచి అయితే పెద్ద భారీ ఇన్నింగ్స్ అయితే పెద్దగా ఏం రాలేదు. చూద్దాం మరి నాలుగు మ్యాచ్లు ఏమన్నా వాళ్ళ నుంచి స్కోర్స్ ఏమో వస్తాయేమో.
Balu Facts subscribe చేయండి. క్లిక్ the bell icon. అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి.